తర్వాత ఇక్కడికి ఈ నంద్యాల జిల్లా 2022లో మార్పు జరిగిన తర్వాత ఆ పొలమును ప్రొహిబిషన్ ల్యాండ్ చేసినారు. ఆ దాని నిమిత్తము కనీసం అంటే 20 సార్లు స్పందనకు వచ్చి ఈ పేపర్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి చూడండి మేడం. 20 సార్లు వచ్చినప్పటికీ ఒకసారి పోతే ఆర్హెచ్ పేజ్ తెమ్మంటాడు, ఇంకోసారి పోతే కనుక మాన్యువల్ ఇష్యూ తెమ్మంటాడు, ఇంకొకసారి పోతే ఆన్లైన్ ఇష్యూ తెమ్మంటాడు, ఇంకొకసారి పోతే ఇట్లా రోజు ఒక పర్యానికి ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తారు. కనీసం ఒకసారి అవన్నీ క్లుప్తంగా చెప్తే కనుక మేము తీసుకొచ్చే సిద్ధంగా మేము ఉంటాం కదా. ఆ విషయం చెప్పేది లే. ఇది మేడం విషయం. సంతోషం మేడం.
నమస్కారములు. నేను నా పొలాన్ని 22A1 నిషేధిత భూముల జాబితా కింద పెట్టినారు. 2018 4 నుంచి 5 సంవత్సరాలు పట్టిందండి నా పరిష్కారము క్లియర్ అయ్యేంత వరకు. ఇప్పుడు వచ్చిన మన మేడం గారు దీని గురించి శ్రద్ధగా ఆలోచించి నా సమస్యను పరిష్కారం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
2018 నుంచి తిరుగుతున్నాం. వాళ్ళు ముసలి వాళ్ళు అయినారు, తిరగలేకపోతా. దాని గురించి నేను హ్యాండిక్యాప్డ్ మేడం. చాలా సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి ఏడుపు కూడా వచ్చేస్తుంది మేడం నాకు అసలుకి. ఇన్నాళ్ళకి మా సమస్య పరిష్కరించారు. చాలా thanks madam.
కలెక్టర్ గారు ఎన్ని చూస్తారు? మరి ఎందుకు పెట్టారు మండల వ్యవస్థ 1986 నుంచి ఎన్టీ రామారావు గారు? ప్రజలకు న్యాయం జరగాలనే కదండి. ఇన్ని ఇన్ని చేశారు. ఇప్పుడు తదనుగుణంగా మేము వచ్చిన తర్వాత నంద్యాల కలెక్టర్ గారు, మేడం గారు వచ్చిన తర్వాత వితిన్ షార్ట్ పీరియడ్లో సమస్యను పరిష్కారం చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా కృతజ్ఞతలు మేడం మీకు. మీలాంటి ఆఫీసర్లు దేశానికి అవసరం, రాష్ట్రానికి కాదు. చాలా చాలా వెరీ మచ్ అప్రిషియేటెడ్, కృతజ్ఞతలు.